Friends, welcome to our channel. Latest updates and information కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కళ్యాణ్ రాకతో ఒక్కసారిగా ధాన్యలక్ష్మి, ప్రకాశం ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అసలు ఎవరిని అడిగి ఈ ఆస్తి పంపకాలు జరిపిస్తున్నారు? దుగ్గిరాల వారి కుటుంబంలో కళ్యాణ్ సంతకం పెడితే నాకు స్వతహాగా నా పేరు మీదకు ఆస్త ఎవరు కోరుకుంటున్నారు, ఎవరు ఒప్పుకుంటున్నారు? లాయర్ గారు ఎవరిని అడిగి ఏర్పాట్లన్నీ చేస్తున్నారు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అప్పుడు లాయర్ గారు ఇక వెంటనే ధాన్యలక్ష్మితో, అమ్మా వీలునామా ప్రకారం ఇక నీకు నీ భర్తకు ఆస్తి పంపకాలు ఇష్టం అన్నది మెయిన్ కాదు, మీ కొడుకుకి ఇష్టమైతే మాత్రమే ఈ ఆస్తి పంపకాలు అనేవి జరుగుతాయి. ఆ మాత్రం తెలీదు. మీ అబ్బాయి సంతకం పెడతాడో తె పెట్టడో తెలియ తెలియకోకుండానే నన్ను ఇంత దూరం రప్పించారా, నా టైం అంతా కూడా వేస్ట్ చేశారా అని చెప్పేసేసి లాయర్ గారు అయితే అడుగుతూ ఉంటారు. ఇక వెంటనే కళ్యాణ్, నీకు ఎవరు ఏం చెప్పారో తెలీదు, ఈ తల్లి ఆవేదన నీకు అన్యాయం జరగకూడదని చెప్పేసి అని అనగానే, అన్యాయమా అంటే ఏంటమ్మా, నాకు కొత్తగా దాని గురించి తెలుసుకోవాల్సిన అవసరమేమీ లేదు, ఇప్పుడు నా పేరు మీద ఆస్తి ఏమీ లేదే, అలా అని చెప్పేసేసి నేనేమైనా బాధపడుతూ లేకపోతే కృంగిపోతూ బతుకుతున్నానా? నిజం చెప్పాలి అంటే ఒకప్పుడు ఈ ఇంట్లో ఉన్నదానికన్నా నా పేరు మీద ఏ ఆస్తి లేకపోయినా, నేను అద్దాల భవనంలో లేకపోయినప్పటికీ కూడా హ్యాపీగా మనస్ఫూర్తిగా నా లైఫ్ని లీడ్ చేస్తున్నాను. అది అసలైన ఆస్తి అంటే. మానసికంగా శాంతి అనేది మనుషులకి ఉంటేనే నిజమైన ఆస్తి అవుతుంది అని చెప్పేసి ఇక కళ్యాణ్ అయితే షాకిస్తారు. భలే వాళ్ళమ్మ, మీకిష్టం, మీ కొడుకుకేమో కష్టం, అలాంటప్పుడు మధ్యలో నన్నెందుకమ్మా ఇబ్బంది పెట్టారు, వస్తాను వస్తాను అని చెప్పేసి లాయర్ గారైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే మన కావ్య కళ్యాణ్ వైపు చూసి, కష్టకాలానికి నేను చెప్పినట్టుగా భలే చేసావు Kalyan, thank you thank you so much అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటే ఇక వెంటనే అపర్ణ అంటూ ఉంటుంది, ఒరే కళ్యాణ్, నీకున్న నైతిక విలువలు, నీకున్న గౌరవం, నీకున్న ఆలోచనలు మీ అమ్మకో మీ నాన్నకో ఉంటే ఈ ఇంట్లో లాయర్ గారు అనే ఒక కొత్త విషయమే చోటు చేసుకునేది కాదు, ఆస్తుల గురించి కోట్లు మెక్కుతారనే టాపిక్ కూడా వచ్చేది కాదు. ఎంతైనా నిజంగానే నువ్వు నా పెంపకంలో పెరిగావు కదరా, నీకు నీలో ఉన్న మార్పు నాకు చాలా బాగా నచ్చింది, మొదటిసారి నా పెంపకం మీద నాకు ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను అని చెప్పేసేసి అపర్ణ అంటే అపర్ణ అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే బాగుంది ఈ మాటలు చెప్పి చెప్పి చెప్పే ఈరోజు నీ కొడుకేమో అద్దాల భవనంలో ఉంటే ఇక నా కొడుకేమో చిన్న ఇంట్లో అద్దె కట్టుకుని బతకాల్సిన వచ్చిన కర్మ వచ్చింది అని అనగానే, నువ్వు కూడా ఒప్పుకో, కోడల్ని కొడుకుని ఇంటికి తీసుకుని వచ్చి హారతి ఇచ్చి మరి కోడల్ని ఏమీ అనుకోకుండా బాగా నాలాగా ఎలాంటి విషయంలో అయినా అర్థం చేసుకుంటానని నువ్వు కూడా కోడలికి సపోర్ట్ చేసి చూడు, అప్పుడు నీ కోడలు అప్పు నిన్ను నెత్తిన పెట్టి చూసుకుంటుంది అని చెప్పేసి అనగానే, నాకంత ఆనందం అంత అవసరం ఏమీ అక్కర్లేదు అని చెప్పేసి కోపంతో ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే తాతయ్య గారికి ఆరోగ్యం కుదుట పడుతుందని డాక్టర్లు చెప్పారు. త్వరలోనే స్పృహలోకి వచ్చే అవ అవకాశం కూడా ఉందని చెప్పడం జరిగింది. అది చెప్దామని వచ్చేసరికి ఇక్కడ ఆస్తి పంపకాల గురించి టాపిక్ విన్న తర్వాత నా మైండ్ చాలా కూడా ఇక ఎందుకా ఇంట్లోకి మళ్ళీ వచ్చాను అన్నట్టుగా అయిపోయింది అని చెప్పేసి అనగానే, ఏం చేస్తాంరా, మీ అమ్మ ఇదిగో ఆ రుద్రాణి మాటల్ని విని ఈ రకంగా ప్రవర్తించింది, నువ్వు వచ్చి ఈ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టావు అని చెప్పేసి అనగానే, ఇక సరే కళ్యాణ్ వస్తాం, మేము ఆఫీస్కి బయలుదేరుతున్నాం అని అనగానే, నేను బయలుదేరుతాను వదిన, పదండి వెళ్దామని చెప్పేసి ముగ్గురు అయితే వెళ్ళిపోతారు. ఇక వెంటనే కళ్యాణ్, ఆగండి వదిన, నేను కావాలనే మీతో పాటు బయలుదేరాను, మీరు చెప్పమన్నట్టు చెప్పాను, అలా అని నాకు మీద ఆస్తి మీద ఏమీ ఇంట్రెస్ట్ లేదు. అమ్మ ఆస్తి పంపకాలు జరుపుతుందని మీరు చెప్పంగానే నాకు అవి వద్దు, ఇష్టం లేదని చెప్పడానికి నేను మనసా వాచా రెడీనే. కాకపోతే మీరెందుకని చెప్పేసి ఇలా ప్రవర్తిస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. అంతేకాదు మన గెస్ట్ హౌస్ కూడా తాకట్టు పెట్టారని చెప్పేసేసి నాకు తెలిసింది. దేనికి ఇదంతా కూడా? సమస్య ఏదైనా వస్తే నన్ను పరాయివాణ్ణి చేసేశారా అన్నయ్య వదిన, నాకేమీ చెప్పరా? అంతేలే, గుమ్మం దాటి వెళ్ళిపోయాను కాబట్టి నేను దుగ్గిరాల వారసుణ్ణి కాదేమో, అందుకని మీ సమస్యలేమీ చెప్పుకోకుండా నన్ను పరాయివాణ్ణి చేసేస్తున్నారు అని కళ్యాణ్ అనగానే, అయ్యో కవిగారు మీకే ఇప్పటికీ చాలా సమస్యలు ఉన్నాయి అని అంటూ ఉంటే, అదేంటి వదినా ఎన్ని సమస్యలు ఉన్నా ఇంటి సమస్య వేరు కదా అని చెప్పేసేసి మీ మొహాలు, మీ మాటలు, ఇంట్లో ప్రవర్తన, పరిస్థితులు అన్నీ చూస్తూ ఉంటే నాకెందుకో మీరిద్దరూ ఎవరికీ చెప్పుకోకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా బాధపడుతున్నారు, ఏదో ఒక పెద్ద ప్రాబ్లంని ఫేస్ చేస్తున్నారని అర్థమవుతుంది. నాకు వీలైతే ఉడతా శక్తి ఉడతా ఉడతా శక్తితో ఇక ఏదో ఒక సహాయం చేస్తాను అని చెప్పేసేసి కళ్యాణ్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే అవేమీ లేదురా కళ్యాణ్, యాక్చువల్గా మన కుటుంబం ఎప్పుడూ సంతోషంగానే ఉంటుంది, నీకు తెలిసిందే కదా. కానీ తాతగారు ఒక సైన్ అయితే పెట్టారు. ఆ సంతకం ద్వారా మన కంపెనీ వంద కోట్ల పెనాల్టీకి బ్యాంకు వాళ్లకు చెల్లించాల్సి ఉంది అని చెప్పేసేసి ఈ నందగోపాల్ గురించి ఇవన్నీ కూడా జరిగిందంతా కూడా చెప్పేస్తుంది. ఇక మన కళ్యాణ్ అలా కళ్యాణ్కి రాజ్ అలానే ఇక మన కావ్య ఇవన్నీ చెప్పిన తర్వాత, అవునా అన్నయ్య, మీలో ఇంత బాధల్ని ఇంత టెన్షన్ని పెట్టుకొని ఒకవైపు మా మామ్ పెట్టే ఈ టార్చర్ని భరిస్తూ వస్తున్నారా మీరు అని అనగానే, కవిగారు ఒకటి కావాలి అంటే ఒకటి వదులుకోవాలి. మనందరం కుటుంబం సంతోషంగా ఉండాలి అంటే ఇంట్లో ఎవరెన్ని మాటలన్నా వాటిని మనసు దాకా తెచ్చుకోకూడదు. అందులో మావి కూడా మిస్టేక్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి అనగానే, నీదేం మిస్టేక్ ఉందందున? ఏమీ లేదు, కాకపోతే తాతయ్య గారు సంతకం పెట్టారు, మనం అంతా దానికి బాధ్యులై ఉంటాము, ఎందుకంటే అది ఆల్మోస్ట్ తాతయ్య గారు సంపాదించిన ఆస్తే. మీరేమీ టెన్షన్ పడద్దు వదినా, మనమేమీ ఎవరికి అన్యాయం చేయలేదు, న్యాయంగా ధర్మంగానే అడుగులు వేస్తాం. మనం ఎవరికి అన్యాయం చేయలేదు కాబట్టి ఆ దేవుడు మన కంపెనీకి మనకు కూడా అన్యాయం చేయడు, ఏదో ఒక దారిని అయితే చూపిస్తాడు. నేను తాతయ్య దగ్గరికి వెళ్తాను అని అనగానే, అలానే కవిగారు చాలా జాగ్రత్త, ఈ విషయాన్ని మీతో తప్ప మరి ఎవరితోనూ షేర్ చేసుకోలేదు అని చెప్పేసి అనగానే నాకు తెలుసు వదిన అని చెప్పేసేసి ఇక కళ్యాణ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఇక వీళ్ళిద్దరూ ఆఫీస్ వర్క్ అంతా కూడా చూసుకున్న తర్వాత నైట్ ఇంటికైతే వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఏంటో కళావతి, ఒక ప్రాబ్లంకి ఫుల్ స్టాప్ పెడుతున్నామంటే మరో కొత్త ప్రాబ్లం వచ్చి పడుతుంది అని అనగానే అవునండి, ఉదయం ఇక లాయర్ గారు వచ్చిన తర్వాత ఆస్తి పంపకాలు ఆల్మోస్ట్ జరిగిపోతున్నాయేమోనని ఒక పక్క చిన్నత్తయ్య గారు, మరో పక్క ఆ రుద్రాణి గారు ఇద్దరు చాలా వెయిట్ చేశారు. కానీ లాయర్ గారు కళ్యాణ్ రావటం ఇంకొంచెం ఆలస్యమైతే అసలు మన కంపెనీ పేరు మీద ఆస్తులు కాదు కదా వంద కోట్ల అప్పుందని తెలిసేసేది, ఇంతకాలం మన దాచిందంతా తెలిసిపోయేది. పోనీలేండి, ఇప్పటికైతే ఆస్తి పంపకాలకు కూడా మనం ఓకే చేశాం. కానీ కళ్యాణ్ సంతకం పెట్టలేదు కాబట్టి ఆస్తి పంపకాలు జరగలేదు. ఇక జీవితంలో ఆస్తుల విషయం గురించి అటు రుద్రాణి గారు కానీ ఇటు చిన్నత్తయ్య గారు కానీ మన దగ్గర టాపిక్ తీసుకుని రారు. కానీ ఒకటేనండి, ఈరోజు ఈ సమస్యను దాటివేశాం. కాకపోతే బ్యాంకు వాళ్ళు కొనకి మనకి ఇక కొంచెం టైం ఆఫ్ పీరియడే ఇచ్చారు. ఆ టైం ఆఫ్ పీరియడ్ దాటిపోయే లోపల మనం వంద కోట్లు ఎక్కడి నుంచి తీసుకొని వస్తామండి? ఆ వంద కోట్లు ఇవ్వకపోతే మన ఇల్లు వేలం పాటకు వెళ్తుంది, మన కంపెనీ రోడ్డున పడుతుంది. నాకేం చేయాలో అర్థం కావటం లేదు. అలాంటి రోజే వస్తే, ఇంకా అలాంటి రోజు గనకే వచ్చేస్తే తాతయ్య గారు, అమ్మమ్మ గారు, ఇంట్లో వాళ్ళు అందరూ పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేసుకున్న దాన్ని అవుతాను అని చెప్పేసి అంటూ ఉంటే ఒక్కసారిగా కళ్యాణ్ కళావతి అని చెప్పేసేసి ఇక వెంటనే మన కళావతిని గాల్లో తిప్పేస్తూ ఉంటాడు. ఏంటండి మీకంటూ అసలు సడన్గా ఏమైంది? ఇప్పటిదాకా బాధలో ఉన్న వాళ్ళు ఒక్కసారిగా ఇంత ప్రేమ వచ్చేసేసి నన్ను తిప్పేస్తున్నారు. ఫస్ట్ నన్ను వదలండి అని చెప్పేసేసి నేను అసలే టెన్షన్లో ఉన్నాను, బాధలో ఉన్నాను, మీరేంటండి ఇలా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి అనగానే కళావతి మన సమస్యకు పరిష్కారం దొరికింది అని అనగానే ఏం మాట్లాడుతున్నారండి అని అంటూ ఉంటే ఇప్పుడే నాకు కళ్యాణ్ మెసేజ్ చేశాడు, అదంతా కూడా నీతో మాట్లాడుతూ ఇప్పుడే ఓపెన్ చేసి చూశాను అని అనగానే అవునా ఏంటండి అది అని అనగానే ఇక మన కళ్యాణ్ ఈ సమస్య గురించి అప్పు కూడా చెప్పాడంట అని అనగానే అబ్బా దానికెందుకు చెప్పాడండి అనవసరంగా అని అనగానే అప్పుకి చెప్పడమే మంచిది అయింది కళావతి. అప్పు ఇప్పుడు పోలీస్ ట్రైనింగ్లో ఉంది. పోలీస్ ట్రైనింగ్లో ఉన్న అప్పు వాళ్లకు చాలానే ట్రైనింగ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఇక ఈ సమస్య చెప్పంగానే అప్పు కళ్యాణికి చెప్పిన సమ పరిష్కారం ఏంటో తెలుసా? ఇక ఇక్కడ బ్రతికి ఉన్న చనిపోయినట్టుగా నటించేసేసి హ్యాపీగా వాళ్ళు ఫారెన్లో అయితే సెటిల్ అయిపోతారు. అంతేకాదు ఇక్కడ ఎంతమందికి అయితే టోపీ పెట్టేస్తారో ఆ కోట్లు కోట్లు డబ్బంతా కూడా ఫారెన్ బ్యాంకుల్లో అయితే డిపాజిట్ చేసుకుంటారు. అంతేకాదు ఎన్ని డబ్బులైనా ఖర్చు పెట్టేసేసి ఫారెన్లో సిటిజన్ అయితే తీసేసుకుంటారు. ఇంకేముంది, వాళ్ళు మనంతో వాళ్ళను మన నుంచి తప్పించుకునేటట్టుగా మన మన బ్యాంకులు మన గవర్నమెంట్ కూడా ఏమీ చేయలేనట్టుగా ఆ రకంగా అయితే చేస్తారు. వీళ్ళకి కొంతమంది పోలీస్ డిపార్ట్మెంట్ కూడా డబ్బులు లంచాలకు ఆశపడిన వ్యక్తులు సపోర్ట్ కూడా చేస్తారంట. అలాంటివి చాలానే వీళ్ళకు ఫర్ ఎగ్జాంపుల్గా చూపించారంట అని అనగానే, అంటే ఏంటండి ఇప్పుడు ఆ నందాగోడ కూడా బతికే ఉండి నందా వచ్చేసేసి ఫారిన్లో డబ్బు దాచుకొని మన ఎవ్వరికీ కూడా టోపీ పెట్టేసి హ్యాపీగా లైఫ్ని లీడ్ చేద్దాం అనుకుంటున్నాడా అని అనగానే, నాకు తెలిసి అదే కరెక్ట్ అనుకుంటున్నాను. వాడు దొరికిపోయిన విషయం ఎవరికో ఇన్ఫర్మేషన్ ఇచ్చేశాడు. మనం బయటకు తీసుకుని వస్తున్నప్పుడు కావాలని చెప్పేసేసి ఈ రకంగా చేశారు అని అనగానే, మరి పోలీస్ అతను కూడా చనిపోయినట్టు చెప్పారు కదండి అని అనగానే, పిచ్చి కళావతి, నేను చెప్పింది ఎక్కడింటున్నావు అంటే మనకి పోలీస్ వ్యక్తి కూడా అబద్ధాలు చెప్పి ఆ నందాగాడు చచ్చిపోకముందే చచ్చిపోయాడని చెప్పేస్తే మనం వాడు చనిపోయాడని ఈ సమస్యను వదిలేస్తాం కదా, ఈ సమస్యకు ఒక పులుస్టాప్ పడిపోతుంది కదా, వాడి గురించి ఇక మనం వెతకం కదా, అందుకనే వాడు హ్యాపీగా ఫారెన్ చెక్కేసే ఉంటాడు అని అనగానే, ఏవండి వాడు ఎంత ఫారెన్లో చెక్కేసినప్పటికీ కూడా వాడితో ఏదో ఒక కంపెనీ టైఅప్ పెట్టుకుంటుంది కదండి, ఆ టైఅప్ పెట్టుకున్న కంపెనీ ముక్కు పిండైనా సరే మనం వంద కోట్లు తెచ్చుకోవచ్చండి అని అనగానే, సరే అయితే మనం ముందు ఆడు చచ్చాడా బతికాడా, వాడు ఎక్కడ ఫారెన్లో ఉన్నాడా ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ఫారెన్లో నాకు కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఆ ఫ్రెండ్స్కి క్లోజ్ పోలీసులు కూడా ఉండుంటారు. ఏదో రకంగా చేసి నేను ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని లాగుతాను కళావతి. ఈ సమస్యకు నిజంగానే ఆ భగవంతుడు మనకు సమస్యకు పరిష్కారం దొరికినట్టే లెక్క అని అనగానే, ముందు ఆ పనిలో ఉండండి అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసేసి ఇక రాజు వచ్చేసి తన ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్న బిజినెస్ వాళ్ళతోటి కొంతమంది ఫ్రెండ్స్ తోటి పూర్తి డీటెయిల్స్ అయితే మన నందగోపాల్ గురించి చెప్పడంతో ఇక వెంటనే నందగోపాల్ బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లోనే ఉందన్న విషయం తెలుస్తుంది. అంతేకాకుండా నందగోపాల్ వీసాతోటి హ్యాపీగా ఫారెన్లోకి వచ్చేసాడన్న విషయం కూడా వీళ్ళకైతే తెలిసిపోతుంది. ఇక వెంటనే thank you thank you so much అని చెప్పేసేసి ఇక వెంటనే కళావతి, మనం అనుకున్నది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది, వాడు చచ్చిపోలేదు, అందరూ మనకి టోపీ పెట్టారు, అందరూ మనల్ని మోసం చేశారు, మనం ఫారెన్ వెళ్ళాల్సిందే అని అనగానే, ఇప్పటికిప్పుడంటే ఎలా అండి, పాస్పోర్ట్ కావాలి కదా, నాకు లేదు కదా అని అనగానే, అబ్బా నువ్వు ఎర్ర బస్సు కదూ అని అనగానే, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు అని అనగానే, ఓకే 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 ఇప్పుడే నేను అంతా కూడా నా ఫ్రెండ్కి ఫోన్ చేసి నీ పేరు మీద వీసా పాస్పోర్ట్ మొత్తాన్ని కూడా రెడీ చేయమని చెప్పేసి అంటాను, సరేనా అని చెప్పేసి అనగానే, అలాగేనండి, ఈ లోపల నేను ఫారిన్ లాంగ్వేజ్లో అన్నీ మాట్లాడిన భాషల్ని నేర్చుకోవాలని ముప్పై రోజుల్లో హిందీ ఇంగ్లీష్ ఇటువంటివన్నీ కూడా నేర్చుకుంటూ ఉంటుంది. రాజు వచ్చేసేసి ఇక వెంటనే నా భార్య పేరు మీద పాస్పోర్ట్ సైజ్ ఫోటోనే లేదు, ఇంకా పాస్పోర్ట్ ఏముంటుంది, అర్జెంటుగా పాస్పోర్ట్ ఎంత వీలైతే అంత త్వరగా నాకు కావాలి, అంతేకాదు టికెట్స్ కూడా పాస్పోర్ట్ రాగానే బుక్ చేసుకోవాలి అని అనగానే ఓకే సార్ అని అంటూ ఉంటారు. ఇదంతా కూడా రుద్రాని వినేసేసి అమ్మో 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 అమ్మో, ఇక్కడ ఆస్తి పంపకాలు జరుపుకోకుండా కంపెనీలో వచ్చిన లాభాలను అన్నిటినీ కూడా కలిసి ఫారెన్ బ్యాంకుల్లో వీళ్ళు డిపాజిట్ చేసుకోవడానికి వెళ్తున్నారనుకుంటా అని ధాన్యలక్ష్మి దగ్గరికి వచ్చి ఇంతకాలం మనందరికీ కూడా అన్నిట్లోనూ కాస్ట్ కటింగ్ చేసినట్టుగా అన్ని కటింగులు చేసేసి ఎన్నో లక్షలు కోట్లు మిగిల్చుకొని వీళ్ళిద్దరూ పర్సనల్ అకౌంట్తో ఫారెన్లో డబ్బు నిలబె ఫారెన్లో డబ్బు నిల్వ చేసుకోవడానికి వెళ్తున్నారు అన్నట్టుగా ధాన్యలక్ష్మికి రెచ్చగొడుతూ ఉంటుంది. అసలు ఈ కళావతికి పాస్పోర్ట్ ఎందుకు వస్తుంది, ఇక వీళ్ళిద్దరూ ఫారెన్ ఎలా వెళ్తారు, నేను కూడా చూస్తాను అని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే అంటూ ఉంటుంది. ఇది కదా నాకు కావాల్సింది అని చెప్పేసేసి మన పక్కనే ఉన్న రుద్రాని అయితే అనుకుంటూ ఉంటుంది. ఏదైతే ఏమి, ఇక మొత్తానికి అయితే పాస్పోర్ట్స్ ధాన్యలక్ష్మి వాళ్ళు ఎన్ని ప్లాన్ చేసినప్పటికీ కూడా పాస్పోర్ట్ అయితే వచ్చేస్తుంది. వీళ్ళిద్దరూ ఇక మన రాజ్ ఫ్రెండ్స్ ద్వారా తన కంపెనీ వాళ్ళ ద్వారా కొంతమంది ద్వారా తెలుసుకొని ఇక మన స నందగోపాల్ దగ్గరకైతే వెళ్తారు. ఇక నందగోపాల్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే అప్పుడు కావ్య, ఎంత నటించావు, ఆఖరికి దేశాలు దాటి వచ్చేసినా నీకు సంతోషం అనేదే లేకుండా పోయింది. చూడు, మా తాతయ్య గారు మీ కంపెనీకి నమ్మి సంతకం చేశారు, నువ్వు ఇక్కడ ఇంత ఇదిగా చేస్తావా? చూడు సమంత్, నీకు నువ్వు మంచివాడివైతే నేను ఒక మాట చెప్తున్నాను విను అని చెప్పేసి ఇక సారీ నందాతోటి, నువ్వు ఎంతోమంది కంపెనీకి టోపీ పెట్టేసి వచ్చావు, వాళ్ళందరికీ నువ్వు ఇక్కడ ఉన్నావని ఇన్ఫర్మేషన్ ఇచ్చి నీ నుంచి డబ్బు వసూలు చేసుకోవచ్చు, కానీ అవన్నీ మాకు అనవసరం, కేవలం మా యొక్క సమస్యతోనే వచ్చాం. అదే అందరికీ కూడా నువ్వు ఎంతమందికి అయితే ఈ రకంగా మోసం చేశావో వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తే నువ్వు ప్రాణాలతో కూడా బతకవు, కాబట్టి మా డబ్బు మాకు ఇప్పించేసేయ్, లేకపోతే నా బ్యాంక్ వాళ్ళందరికీ కూడా ఆ డబ్బుని నువ్వు చెక్ రూపంలో ఇస్తావో నువ్వే మొత్తానికి చెక్ని క్లియర్ చేసుకుంటావో నీ ఇష్టం అని చెప్పేసేసి ఇక మన కావ్య అయితే నైస్గా మాట్లాడుతూ ఉంటుంది. అమ్మో ఇప్పుడంటే వంద కోట్లతో పోతుంది, ఇక వీళ్ళు గనక నేనున్నానన్న విషయం మొత్తానికి చాలామందికి చెప్పేస్తే ఎక్కడ కంపెనీలు పరువు పోతాయా, ఎక్కడ కంపెనీలు అప్పుల్లోకి వెళ్ళిపోతాయని చాలామంది కంపెనీలు ముందుకు రాలేదు, లేకపోతే నా నిజస్వరూపం ఎప్పుడో బయటపడిపోయేది. ఇప్పుడు కావ్య చెప్పిందే నిజం, ఈ వంద కోట్ల సమస్యను తక్కన తీర్చేస్తే ఇక్కడైనా హ్యాపీగా బతికేవచ్చు నేను అని చెప్పేసేసి సరే అయితే డీలోకి నేను ఇక్కడ ఉన్నానన్న విషయం మీరు ఎవరితోనూ చెప్ప పెట్టకూడదు అని అనగానే మాకేం పని, మా సమస్యలే మాకు సరిపోతున్నాయి అని చెప్పేసేసి కావ్య చెప్తూ ఉంటుంది. సరే అయితే నేను చెక్ని బ్యాంకు వాళ్లకు ఇస్తాను, అంతేకాదు ఇక మిగతా కొన్ని కోట్ల రూపాయలు వచ్చేసేసి నేను సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ తోటి డీల్ పెట్టుకున్నాను, ఆ సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నుంచి మీకు డబ్బు అయితే వస్తుంది అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీతో కూడా సైన్లు అయితే చేసేసి ఇక మన నందా అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇక మొత్తానికి అయితే ఒక ఫిఫ్టీ ల్యాక్స్ దాకా ఇక అక్కడ ఉన్న నందా అయితే మొత్తానికి మాఫీ చేస్తాడు. ఇంకొక ఇక వంద కోట్లలో యాభై కోట్ల వరకు వచ్చేసేసి నందా అయితే క్లియర్ చేస్తాడు. మరో యాభై కోట్ల కోసం సచ్చినట్టు సామంత్ కంపెనీతో టైఅప్ అవుతుంది కదా అనామిక, ఫారిన్లో ఉన్నాడు కాబట్టి మనకు కూడా బోలెడు డబ్బు వస్తుంది అని సామంత్ ఎంత చెప్పినా కూడా టైఅప్ అవుదాం టైఅప్ అవుదాం అని చెప్పేసేసి సామంత్ పూర్తిగా వద్దని చెప్పినా కూడా నందా ఈ దేశం దాటి వెళ్ళిపోతున్నప్పుడు సైన్లు అయితే చేసేసి డీల్ అయితే కుదుర్చుకుంటారు. ఇక డీల్ కుదుర్చుకున్న తర్వాత అక్కడ ఐదు వందల కోట్లు వచ్చేసిన తర్వాత యాభై కోట్లు వచ్చేసిన తర్వాత ఇక ఇండియా వచ్చేసి సామంత్ కంపెనీకి ఇక మొత్తానికి అయితే ఆస్తి లేకపోయినా లేకపోతే బ్యాంకులో డబ్బు లేకపోయినా కంపెనీని రోడ్డుకి ఇచ్చైనా సరే ఆ మిగతా కోట్లు తెచ్చుకుంటామని చెప్పేసి చెప్పంగానే సామంత్ షాక్ అయిపోతాడు. నిజంగానే నా కంపెనీలో ఉన్నయే మొత్తం కూడా యాభై కోట్లు ఉంటాయి, ఆ యాభై కోట్లు వీళ్ళకి ఇచ్చేస్తే నేను రోడ్డును పడినట్టే లెక్క అని చెప్పేసి ఇక మన సామంత్ అనుకుంటూ ఉంటాడు. ఇక సామంత్ ఇప్పుడు రాజ్ కంపెనీకి ఇంతవరకు బ్యాంకు వాళ్ళు వచ్చి సీజ్ చేస్తాం తీసేసుకుంటాం అని ఈ రకంగా బెదిరిస్తారు కదా, ఇక మన సామంత్ దగ్గరికి వచ్చి ఇంతకాలం ఇదంతా కూడా తిరుగుతూనే ఉన్నాం, సమస్యకు పరిష్కారం దొరికింది, మిగతా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ మీ కంపెనీ నుంచి తీసుకోవాలనుకుంటున్నాం, మీ కంపెనీ మొత్తం కూడా ఒక యాభై కోట్లు ఉంటుంది కాబట్టి దీన్ని మేము తీసుకొని మిమ్మల్ని మీ కంపెనీని మేము అమ్మ అమ్మ అమ్మటానికి వేలంపాటలో పెట్టుకుంటున్నాం అని చెప్పేసి బ్యాంకు వాళ్ళు సామంత్ కంపెనీకి ఒక పెద్ద బాంబు వేసి వెళ్ళిపోతారు. ఇక అనామిక వద్దు వద్దు అన్న డీల్ కుదుర్చుకోవటంతో సామంత్ అనామిక చెంప పగలకొట్టి నిన్ను నమ్ముకుంటే నడి రోడ్డు మీద నిలబెడతావని, నిన్ను నమ్ముకుంటే నిన్ను జీరో నుంచి మళ్ళీ స్టార్ట్ అవ్వాలని ఎప్పుడో చెప్పినా నేనే వినుకోకుండా ఇలాంటి నిర్ణయం తీసుకొని ఈరోజు అనుభవిస్తున్నాను ఛీ అని సామంత్ అనామికను కూడా చీకొట్టడం జరుగుతుంది. ఇక ఇన్ని రోజుల తర్వాత ఎంతో కష్టపడి ఒక పక్క అప్పు కూడా పోలీస్ ట్రైనింగ్ అవుతుంది కదా, ఇటువంటి టిప్స్ అన్నీ అప్పు దగ్గర తీసుకొని వంద కోట్ల సమస్యను తొలగించేస్తారు కావ్య రాజ్ అయితే. ఇక ఇన్నాళ్ళకు కావ్య రాజ్ మనస్ఫూర్తిగా సంతోషంగా ఆనందంగా అయితే ఉండటం జరుగుతుంది. ఆ తర్వాత తాతయ్య గారు కోమాలో నుంచి కూడా బయటకైతే రావటం జరుగుతుంది. ఈ లోపల మన స్వప్నది డెలివరీ డేట్ టైం బయటకి డెలివరీ డేట్ టైం అయితే వస్తూ ఉంటుంది. ఇక ఈ ఇంట్లో ఏ సమస్యలు లేకుండా అందరూ సంతోషంగా ఉంటే మనం ఎలా ఊరుకుంటాంరా? ఈ స్వప్నకు డెలివరీ డేట్ టైం దగ్గరకు వస్తుంది. స్వప్నకు ఏదో ఒకటి చేసి ఆ నిందను కావ్య మీద వేసేస్తే కావ్యకు పిల్లలు పుట్టడం లేదని స్వప్నను ఈ రకంగా చేసింది అని అక్కా చెల్లెల మధ్య యుద్ధం జరిగేటట్టు ఈ స్వప్న కావ్యను పూర్తిగా తప్పుగా అర్థం చేసుకునేటట్టుగా పెద్ద స్కెచ్ వేయాలి అని రాహుల్ రుద్రాణిలో అయితే ప్లాన్ చేసుకోవటం జరుగుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా ఏం జరుగుతుందో ముందుగా తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching.